హాయ్ అండి అందరికీ. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీగా ఆంధ్ర స్టైల్లో చేపల పులుసు ఈజీగా ఈ విధంగా మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో దీని ప్రాసెస్ ఏదేంటో ఇప్పుడైతే చూసిద్దాం. సో ఫస్ట్ ఈ చేపల పులుసు కోసం ఇక్కడ నేను చింతపండు పులుపుకి సరిపడినంత తీసుకొని ఫస్ట్ అయితే నీట్గా వాష్ చేసేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత మనం తీసుకున్న చింతపండు మునిగేంత వరకు వాటర్ పోసుకొని దీన్ని అయితే ఒక 20 మినిట్స్ వరకు నానబెట్టేసుకుందాం. సో నెక్స్ట్ ఇంకొక బౌల్లో నేను ఇవన్నీ చూసారు కదా, ఫిషెస్ నీట్గా కట్ చేసేసుకొని క్లీన్ చేసుకొని పెట్టుకున్నాను. సో ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసేసుకుందాం. స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక ప్యాన్ తీసుకుందాం. ప్యాన్ బాగా హీట్ అవ్వాలి. బాగా హీట్ అయిన తర్వాత ఇందులోకి 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ అయితే యాడ్ చేసుకోండి. మనకి ఈ చేపల కూరలోకి అంటే చేపల పులుసులోకి ఎక్కువ ఆయిల్ ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా ఆయిల్ బాగా హీట్ అయిపోయిన తర్వాత ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు ఒక 2 ఉల్లిపాయ ముక్కలు తీసుకోండి. అలాగే 2 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకొని కొంచెం దూరగా ఫ్రై చేసేసుకోండి. సో ఇవి త్వరగా ఫ్రై అవ్వాలి అంటే ఇందులోకి మనం సాల్ట్ కానీ ఉప్పు కానీ వేసుకోవాలి. రుచికి సరిపడినంత సాల్ట్ ఉప్పు అయితే తీసేసుకున్నాను. ఇందులోకి వేసేసుకొని దీన్ని ఫ్రై చేసేసుకుంటూ ఉండాలి. సో ఇది ఫ్రై అవుతుండగా ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు అనేది యాడ్ చేసేసుకోండి. ఇలా పసుపు అనేది యాడ్ చేసేసుకున్న తర్వాత ఇందులోకి కారం రుచికి సరిపడినంత యాడ్ చేసేసుకొని మొత్తం కలుపుకోండి. మొత్తం కలుపుకొని ఇది బాగా ఉడికేలాగా అంతే పచ్చివాసన పోయేంత వరకు కూడా దీన్ని బాగా ఫ్రై చేసేసుకోవాలి. సో ఇది మనకి కొంచెం సేపు ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ వరకు జీలకర్ర పొడి, 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి అండ్ 1 టేబుల్ స్పూన్ వరకు ఇలా మెంతి పొడి కూడా వేసేసుకొని ఇలా వేసుకున్న తర్వాత ఇదంతా బాగా ఫ్రై చేసేసుకోవాలి. నేనైతే ఇక్కడ సపరేట్గా తీసుకున్నాను. మీరు ఇవన్నీ కలిపి కూడా మిక్సీ పట్టుకొని వెల్లుల్లి గసగసాల పేస్ట్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత ఏదైతే నానిందో చింతపండు దాన్ని మొత్తం ఇలా పిసుక్కుని చింతపండు గుజ్జునైతే ఇందులోకి వేసేసుకోండి. మొత్తాన్ని కూడా ఒక 2-3 టైమ్స్ వరకు కొంచెం కొంచెం వాటర్ పోసుకొని ఇలా గుజ్జు అయితే ఈ కర్రీలోకి వేసేసుకోవాలి. ఇక్కడైతే చూస్తున్నారు కదా, సో ఈ మొత్తం ఇలా అయితే నేను పోసేసుకుంటున్నాను. మనకి ఈ చేపల కూరలోకి పులుసు రెడీ అయిపోయింది. చూసారు కదా, ఇదంతా బాగా కలిపేంత వరకు బాగా కలిపేసుకోవాలి. సో ఫస్ట్ దీన్ని ఇది అంతా పొంగొచ్చేంత వరకు బాగా ఉడకాలి. చూసారు కదా బైక్ ఎలా తెల్లుతుందో. సో ఇంతసేపు మనం ఉడికించేసుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ఇందులోకి మనం ఏవైతే రెడీగా పెట్టుకున్నామో ఫిష్ పీసెస్ అనేవి, సో ఒక్కొక్కటిగాను ఇలా వేసేసి పెట్టుకోవాలి ఇందులోకి.
ఇలా ఒక్కొక్కటి కూడా మనకి మనం తీసుకున్న పులుసులోకి మొత్తం మునగాలండి. సో కొంచెం మునగలేదండి, మీకు కావాలంటే ఇంకా ఎక్స్ట్రా వాటర్ అనేది తీసుకోండి. సో ఇక్కడైతే ఇలా పెట్టేసుకోవాలి. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్న విధంగా మనం ఫిష్ పీసెస్ అనేవి ఇలా వేసుకొని మొత్తం మునిగేంత వరకు ఒకసారి గెరటితో అలా కలిపేసుకొని దీన్ని అయితే బాగా ఉడకనిచ్చేసేయాలి. సో దీనికోసం నేను ఇక్కడ మూత పెట్టేసుకుంటున్నాను. కొంచెం సేపు ఆగిన తర్వాత చూస్తే చూసారు కదా, సో ఇదంతా కూడా బాగా ఉడికిపోతుంది. ఈ గుజ్జు ఏదైతే ఉందో మనం ఇదంతా దగ్గర పడేంత వరకు దీన్ని బాగా ఉడికించుకోవాలి. సో మీరైతే దీన్ని బాగా ఉడికించుకోండి. అండ్ ఉడికించేటప్పుడు మీకు ఎంత అయితే పులుసు కావాలో అంతవరకు మీరు ఉంచుకోండి. సో ఇక్కడైతే చూసారు కదా, సో ఎంతో కలర్ఫుల్గా ఉంది, చాలా బాగుంటుంది. ఇక్కడైతే ఇంకా కొంచెం ఉడకాలండి. చూసారు కదా, గుజ్జు అనేది ఎక్కువగా ఉంది, కొంచెం సేపు ఉడకనిచ్చేద్దాం. సో ఇది ఉడికేలోపు పైన కొంచెం కొత్తిమీర అనేది వేసేసుకోండి. కరివేపాకు, కొత్తిమీర మీరు ఇలా గార్నిషింగ్గా పెట్టుకుంటే చాలా బాగుంటుంది అండ్ టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. సో ఇంకొక 10 మినిట్స్ దీన్ని ఉడకనిచ్చేస్తే మనకి వేడివేడిగా చేపల పులుసు అనేది రెడీ అయిపోతుందండి. సూపర్ సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి. ఒకసారి అయితే చూస్తున్నారు కదా, సో మనకి కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఒకసారి పీసెస్ అనేవి కూడా బాగా ఉడికినాయి. అలాగే మనకి మనం వేసింది పైన ఆయిల్ కానీ ఎలా కనిపిస్తుందో కదా, సో మనకి ఇలా అయితే రెడీ అయిపోయినట్టండి. మనకి ఎంత ఆయిల్ ఎక్కువగా వేస్తే ఈ ఫిష్ కర్రీ అనేది అంత టేస్టీగా ఉంటుంది, చాలా బాగా వస్తుంది. మీరు కూడా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి. సో ఇక్కడైతే ఇలా ఉడుకుతుంది కదా, పులుసు కూడా మొత్తం దగ్గర పడిపోయింది. ఇలా దగ్గర పడేంత వరకు ఉడకనిచ్చేసేయాలి. సో దీన్ని అయితే ఒకసారి నేను ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను, ఒక కొన్ని పీసెస్. అలాగే మనం ఏదైతే పులుసు ఉందో దాన్ని కూడా వేసేసుకుంటున్నాను. సో ఇక్కడైతే చూసారు కదా, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది కర్రీ అనేది. మీరు కూడా ఇదే విధంగా ట్రై చేయండి, ఎంత బాగా వస్తుంది. సో ఈ రెసిపీ అనేది మీరు కూడా ట్రై చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి Suji's VR Vlogsకి. ఫైనల్గా అయితే చేపల పులుసు అనేది రెడీ అయిపోయింది.